అంత మంచిదేనా?
మత్తు జరుగుతున్నాయి.
సర్వర్ స్లో ఉందా అన్న?
స్లో ఉంది, బాగా స్లో ఉంది.
ఒక్కొక్కరికి ఎంతసేపు టైం పడుతుంది?
ట్వంటీ మినిట్స్, థర్టీ మినిట్స్, ఇరవై నిమిషాల నుంచి ముప్పై దాకా ఉంది, హాఫ్ అన్ అవర్.
ఇరవై ఇరవై నిమిషాల నుంచి థర్టీ మినిట్స్ పడుతుంది. నడవ ఆగది. ఒక్క మనిషి వచ్చి లొల్లి పెట్టేస్తాడు. ఇట్లా ఆగుతుంది ఖచ్చితంగా. లేకపోతే కట్టే పెట్టేస్తుంది.
ఆ కట్టె పెడితే కదా క్రమంగా నడుస్తున్నాయి.
మనది పాత ఇచ్చేస్తా మరి.
సెకండ్
పేరు చెప్పండి.
నా పేరు Srinivas, teachers colony, shop number forty five. ఇప్పుడు ఒక్కొక్క క్యాండిడేట్కు ఆరు సార్లు జోకడం జరుగుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఒక కార్డు సిక్స్ కేజీస్ ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ ఐదు కిలోలు, స్టేట్ గవర్నమెంట్ ఒక కిలో, మొత్తానికి ఆరు కిలోలుగా జోకాల్సి వస్తుంది. దీనివల్ల చాలా ఒక్కొక్క క్యాండిడేట్కు ఇరవై నిమిషాల నుంచి థర్టీ మినిట్స్ పడుతుంది. కావున రోజు నలభై నుంచి యాభై కార్డుల కంటే ఎక్కువ ఇవ్వడానికి జరగ జరగట్లేదు. దీనివల్ల పబ్లిక్ కూడా కొంత అర్థం చేసుకొని ఇరవై తారీఖు దాకా ఇస్తున్నాం. ఇక్కడ ఉండకుండా రోజు ఒక యాభై మంది అరవై మంది వస్తే సరిపోదు. ఇక్కడనే మొత్తం పొద్దున నాలుగు గంటల నుంచి వచ్చి రాత్రి పది గంటల దాకా ఇక్కడనే పడుకుంటున్నారు. అలా చేయకుండా మీకు ఇరవై ముప్పై తారీఖు దాకా ఇస్తున్నాం. ఇక్కడ ఎందుకు వెయిట్ చేస్తున్నారు? అవసరం లేదు. కొంచెం అర్థం చేసుకొని ఇది చేస్తే వస్తుందని అని అంటున్నాను.
డ్రింక్ చేయందుకు
కొందరు తాగి వచ్చి కూడా చాలా మంది అల్లరి చేస్తున్నారు. గోడలు దుంకి మాది ఎట్లా అని అన్ని వల్గర్ మాటలు మాట్లాడుతున్నారు. కొంచెం అర్థం చేసుకొని మాట్లాడండి.
డీలర్ తోటి మొన్న
డీలర్తో కూడా కొద్దిగా ఇది చేయండి. ఆ వాడు వీడు అనకుండా జర అందరూ అర్థం చేసుకొని మాట్లాడండి.
రెండో లారీ ఎల్లుండి వస్తుంది. ఎల్లుండి వస్తుంది. పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది. ఇరవై
సర్వర్ మంచిగానే ఉందా?
బాగా స్లో నడుస్తున్నది, ఒక్కొక్కళ్ళకి అర్ధ గంట అవుతుంది.
సర్వర్గా
ఆ.
ఇరవై
గంట పడుతుందా?
గంట పడుతుంది, అర్ధ గంట పడుతుంది. ఇలా మా ప్రజలు సహకరిస్తున్నారు. ఇది మూడు నెలల సరుకులు సపాన రవాణా ఉన్నది, సప్లై ఉన్నది కాబట్టి మనకు ఒక లబ్ధిదారునికి వచ్చి టైం వచ్చి పదిహేను పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పడుతుంది. మరియు ఇక్కడ ఏమి మాకు గొడవలు జరగడం లేదు, సామరస్యంగానే ప్రజలు సహకరిస్తున్నారు. అంతేకాకుండా మన యొక్క స్థానిక కౌన్సిలర్ గారు వచ్చి సుఖ అందరికి సంధానించారు. మరియు పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది పడకుండా ఈ స్టాక్ అయిపోయిన వెంటనే మళ్ళీ ఒక స్టాకు రావడం జరుగుతుంది. ఇట్లాగా ఈ నెల మొత్తం పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ సహకరిస్తున్నారు, ఎటువంటి ఏమి ఇబ్బంది లేదు ఇక్కడ. ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి.
జోకు చోకుడు.
ఎన్నిసార్లు అవుతున్నది?
జోకు తంబింగ్ వచ్చి జోకుడు ఒక్కొక్క మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే కిలో బియ్యం ఒకసారి, కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వం ఇచ్చే ఐదు కిలోలు ఒకసారి, ఈ రెండు కలిపి ఒక మనిషికి ఇరవై నాలుగు ఉంటే ఒక మనిషికి తంబు మూడు సార్లు పెట్టడం జరుగుతుంది, ఆయన ఆరు సార్లు చేయడం జరుగుతుంది. అట్ ఇటువంటి ఒక్కొక్క లబ్ధిదారునికి ఇచ్చే సమయం ఒకటి, ఎందుకంటే పది నుంచి పదిహేను ఇరవై ఇరవై నిమిషాలు వ్యవధి పడుతుంది. మొత్తం మీద నాకు ప్రజలు సహకరిస్తున్నారు, ధన్యవాదాలు. ఏం లేదు, మంచిగానే ఉన్నది. వచ్చేది ట్రిప్ మళ్ళీ త్వరలో రావాలని ఎంఆర్ఓ అర్జీ చెప్పి
ఒక్కరోజు ఎన్ని కార్డులు ఇస్తున్నారు మామూలు?
ఒక్క రోజుకొచ్చి మినిమం వచ్చి మాకు వచ్చి పొద్దున ప్రొద్దున వచ్చి నలభై, సాయంత్రం ఒక ముప్పై ముప్పై ఐదు, అయితే మొత్తం కలిపితే ఒక్కొక్క కార్డుకి వచ్చి లబ్ధిదారుడికి వచ్చి మూడు నెలది జూన్ జూలై ఆగస్టు లబ్ధిదారుని ఒకటి ట్రాన్సాక్షన్ మూడు సార్లు చేయబడుతుంది కాబట్టి అవి సమయం అనేది ఎక్కువ పడుతుంది.
ఒక నలభై యాభై.
దయచేసి అందరు సహకరిస్తున్నారు ప్రజలు.
ఎప్పటి వరకు ఇస్తారు?
మేము పొద్దున ఎయిట్ నుంచి ఇక కొద్దిగా పబ్లిక్ సహకరించాలని మీ ఉద్దేశంతో టైం ఎక్కువ తీసుకొని పన్నెండు గంటల కానీ ఒక గంట ఏదైనా వ్యవధి సుఖ ఎక్కువ తీసుకొని పంపిణీ చేయిస్తున్నాను.
తేదీ తేదీ.
సాయంత్రం సుఖ గంట వ్యవధి ఎక్కువ తీసుకొని పంపిణీ చేస్తున్నాను.